SV news స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న ఎన్నికల కేంద్రాలని పరిశీలించిన జిల్లా ఎస్పీ నరసింహన్. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహన్ మాట్లాడారు. నియోజకవర్గ వ్యాప్తంగా నూట నలభై ఆరు గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ జరిగిందన్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. హుజూర్నగర్ కృష్ణపట్టే ఏరియా కావున కొన్ని సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి. అక్కడ పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒకే గ్రామానికి చెందిన వారు పోటీ పడతారు. కావున గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులు సోదరభావంతో ఉండాలని పిలుపునిచ్చారు. ఎన్నిక ముగిశాక ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు, డీజేలకు అనుమతి లేదు. సమస్యాత్మకంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను గుర్తించి కౌంటింగ్ సమయంలో అదనపు సిబ్బందిని నియమిస్తామన్నారు.
మంచిగా రావాలి వీడియోలో.
ఓకే, ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మూడవ దశ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. ప్రశాంతంగా ఓటింగ్ నడుస్తుంది. మనకు సూర్యాపేట జిల్లాలో మూడో దశ హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఏడు మండలాల్లో నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మనం దీనికోసం నలభై ఐదు రూట్ మొబైల్స్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఏడు స్పెషల్ పార్టీస్ తోటి స్ట్రైకింగ్ ఫోర్సు, ఏడు స్పెషల్ పార్టీస్ తోటి స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు డిఎస్పీ ఆధ్వర్యంలో, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ బందోబస్తు పెట్టుకున్నాం. ఇంపార్టెంట్ సమస్యాత్మకమైనటువంటి గ్రామాల మీద ఎక్కువగా ఫోకస్ చేసినాం. మనకు మెయిన్గా ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పోలింగ్ స్టేషన్లు, విలేజ్లు మనకు కొంచెం సమస్యాత్మకమైనటువంటి గ్రామాలుగా ఉన్నాయి. ఇక్కడ మోర్ కాన్సన్ట్రేట్ చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆల్రెడీ గ్రామంలో సమస్యలు సృష్టించే వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని బైండ్ ఓవర్ చేసినాం. ఒక్కొక్కరిని ఫైవ్ ల్యాక్స్ వరకు బైండ్ ఓవర్ చేసినాం. వాళ్ళ నుంచి అష్యూరెన్స్ తీసుకున్నాం, ఫర్దర్గా ఏ ఇన్సిడెంట్స్కి పార్టిసిపేట్ కామని. అదేవిధంగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది లోకల్ లీడర్స్కి అండ్ వార్డ్ ఎవరైతే వార్డు కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ నమోదవుతుంది. ఇంకొక ఫైనల్గా ఉన్నటువంటి ఈ గంట సమయంలో మనం చాలా అటెంటివ్గా ఉన్నాం. మొత్తంగా చూస్తే ఈ యొక్క బందోబస్తుకి మనం ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఎనిమిది మంది డిఎస్పీలు, ఇరవై మంది సిఐలు, అరవై మంది ఎస్ఐలతోటి మనం దాదాపుగా పదిహేను వందల మంది పోలీస్ని ఈ యొక్క పోలింగ్ సజావుగా జరగడానికి, శాంతి భద్రతల పరిరక్షణ కోసం మనం ఉపయోగిస్తున్నాం. అదేవిధంగా క్యాండిడేట్స్కి, వాళ్ళ అభ్యర్థులకు చెప్పడం జరిగింది, కౌంటింగ్ టైంలో ఏ విధంగా ఉండాలి, కౌంటింగ్ హాల్లో ఏ విధంగా ఉండాలి, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి. ఆర్ఓ గారు ఖచ్చితంగా వాళ్ళందరికీ బ్రీఫ్ చేస్తారు. ఆ ఆర్ఓ సూచనల మేరకు నడుచుకోవాలని చెప్పడం జరిగింది. కౌంటింగ్ అనంతరం కూడా ఎక్కడ కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు లేకుండా, ఎక్కడా కూడా బాణాసంచా కానీ డీజేలు లేకుండా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎలక్షన్స్ అనేవి చాలా ప్రతిష్టాత్మకమైనవి. ఒకే విలేజ్లో ఉన్న వాళ్ళు పోటీ పడుతుంటారు కాబట్టి ఒకరినొకరు గౌరవించుకోవాలి, సోదర భావంతో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ని ముగించాలని మనం విన్నవించడం జరిగింది.
Sir, election.
Elections అయిపోయిన తర్వాత మనం కౌంటింగ్ టైంలో మనకు ఫోర్స్ అనేది రీమొబిలైజ్ చేసుకుంటాం. ఎక్కడైతే సమస్యాత్మకంగా ఉంది, కౌంటింగ్ను బట్టి ఎక్కడైతే టఫ్ రాబోతుంది, కీన్ కంటెస్ట్ రాబోతుందో ఆ ఏరియాల మీద ఫోకస్ చేస్తాం. అదేవిధంగా ఎలక్షన్స్ అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా మనం ఆ సిచ్యువేషన్ బట్టి మళ్ళీ నైట్ పికెట్స్, పాట్రోలింగ్స్ టీమ్స్ పెట్టుకుంటాం.